Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక తన పెళ్ళి ఎలా జరిగిందో తన ఫ్రెండ్ కాంచన ఇక బాగీకి చెప్తుంటే బాగీ ఒక్కసారిగా బెడ్ మీద నుంచి మాయమైపోతుంది. బాగీ ఎక్కడ ఉందా అని చూసేసరికి బెడ్కి ఒక మూలన కూర్చుని దాక్కుని ఉంటుంది. రా బాగీ రా, చేసిందంతా చేసేసి ఇప్పుడు ఏమీ తెలియని దానిలా ఒక మూలన కూర్చుంటే ఎలా కుదురుతుంది? అయినా ఎన్నోసార్లు ఫోన్ చేసి నాతో అతన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఒక ఆడపిల్ల నిజంగా ఎట్లాంటి భర్తని కోరుకుంటుందో అట్లాంటి వాడు అని చాలాసార్లు నాతో చెప్పావు కదా, మరి అతన్నే పెళ్లి చేసుకున్నావు, ఇంకా భయపడతావేంటి, బయటికి రా అని చెప్పి ఇక బాగీని బలవంతంగా మంచం మూల నుంచి బయటికి లాక్కొస్తుంది తన స్నేహితురాలు. ఇక బాగీ అయితే అటువంటి భర్త దొరికితే అదృష్టమే అని చెప్పాను, కానీ అతన్నే పెళ్లి చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు. రెండు వేరు వేరు మనస్తత్వాలు ఉన్నవాళ్ళు ఒకే ఇంట్లో ఉండటం అస్సలు వీలు కాదు అని చెప్పి ఇక బాగి అయితే తన ఫ్రెండ్తో చెప్తుంటుంది. ఇక ఇక్కడ చూస్తే రామ్మూర్తి అయితే బాగి మాటలు విని, అమ్మ బాగి, నాకు ఇప్పుడు అర్థమైంది, మీ ఇద్దరి వెళ్ళి దైవ నిర్ణయం, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు, ఇది ఆ దేవుడు నిర్ణయించిన కళ్యాణం, దీన్ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పడంతో, నాన్న మీరు కూడా ఏంటి అలా మాట్లాడుతున్నారు, ఎవరన్నా డైనోసార్ని దూరం నుంచి చూడాలి అనుకుంటారు, అంతేగాని ఇంట్లో పెంచుకుంటారా, వెళ్ళి వెళ్ళి పులిబోన్లో తల పెడతారా, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇంతలో అమర్ వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి, అమ్మా మిస్సమ్మ, నువ్విప్పుడు మా అమరేంద్రకి భార్యవి, అమరేంద్ర నీ మెడలో మూడు ముళ్ళు వేశాడు, మీ నాన్న చెప్పినట్టు నిజంగానే ఇది దైవ నిర్ణయమేమో అని చెప్పడంతో, అంకుల్ ఇదంతా కాదంకుల్, ఇది ఉత్తుత్తి పెళ్ళే అంతే, ఇది నిజమైన పెళ్ళేమీ కాదు, ఇప్పుడు సార్ నా మీద చాలా కోపంగా ఉంటారు, లేదు సార్ మీరు అలా మాట్లాడకండి అని చెప్పి ఇక బాగి అంటుంటే, చూడమ్మ మిస్సమ్మ, నువ్వు ఎంత కాదనుకున్నా, నువ్వు ఎంత భయపడినా మీ ఇద్దరికీ జరిగింది పెళ్ళే. అగ్ని సాక్షిగా అమరేంద్ర నీ మెడలో తాళి కట్టాడు, నువ్విప్పుడు అమరేంద్రకి భార్యవి, పదమ్మా ఇంటికి పద అని అంటుంటే, అమ్మో ఇంటికా నేను రాను అని చెప్పి ఇక బాగి అంటూ ఉంటే, చూడమ్మా బాగి, నువ్విప్పుడు ఇంటికి రాకపోతే మా ఇంటికి అరిష్టం, పంతులు గారు కొత్త కోడలితో ఇంట్లో దీపాన్ని వెలిగించమని చెప్పారు, లేకపోతే ఇంటికి మంచిది కాదు, ఇంటికి అరిష్టం అని చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా బాగి ఆ మాటలు విని ఇంకా సరే అన్నట్టుగా తల ఊపుతుంది.
చూడండి అంకుల్, నేను ఆయన్ని పెళ్లి చేసుకున్నానని, ఆ ఇంట్లో కుడికాలు పెట్టి దీపాన్ని వెలిగిస్తానని ఒప్పుకోలేదు. నా కోసం, నా ఫ్యామిలీ కోసం మంచి చేసిన కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ ఇంట్లో దీపాన్ని వెలిగిస్తాను అంటున్నాను అని చెప్పి ఇక బాగి అయితే వాళ్ళ మామగారితో బయలుదేరుతుంది. ఇక్కడ చూస్తే అమరేంద్ర దగ్గరికి వాళ్ళ అమ్మొచ్చి, అమర్ ఇంకా ఎంతసేపు ఇక్కడే ఉంటావు, బయలుదేరింటికి అని అనడంతో, అమ్మా నేను రానమ్మా, రాలేను కూడా, అక్కడికి వస్తే ఆ మోసగత్తె కూడా వస్తుంది కదా అని అంటుంటే, అమర్ ఏం మాట్లాడుతున్నావు, మిస్ అమ్మ నీ భార్య, నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు తాళి కట్టిన భార్య అని చెప్పడంతో, అమ్మా నేను భార్యగా అంగీకరించేది ఒక్క ఆరుని మాత్రమే. ఆరు స్థానంలో ఎవరున్నా సరే వాళ్ళు నాకు కేవలం నా పిల్లలకి తల్లిగా ఉండగలుగుతారేమో కానీ నాకు భార్య కాలేరు. అయినా మోసం చేసి దగ్గ చేసి నాతో తాళి కట్టించుకున్నంత మాత్రాన తను నా భార్య అయిపోదు అని అంటుంటే, చూడు అమర్, ఇప్పుడు గొడవ పడే సమయం కాదు. పంతులు గారు కొత్త కోడలతో ఇంట్లో దీపం వెలిగించమన్నారు. ఇద్దరూ కలిసి కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టాలి. బయలుదేరు, ఇంకా ఇక్కడే ఉండి ఎంతసేపని ఆలోచిస్తావు, ఇక మాటలొద్దు అని చెప్పడంతో ఇక పక్కనే ఉన్న రాథోడ్ కూడా, సార్ అవును సార్, మేడం చెప్పింది నిజమే, మీరు ఇప్పుడు ఇంటికి రావాల్సిందే. పంతులు గారు ఇంటికి అరిష్టమని చెప్పారు. కనీసం ఫ్యామిలీ గురించి ఆలోచించేనా మీరిప్పుడు రావాలి సార్ అని చెప్పి రాథోడ్ చెప్పడంతో ఇక అమరేంద్ర కూడా ఇంటికి బయలుదేరతాడు. అమర్ గుమ్మం బయట నుంచుంటాడు. అలాగే బాగి అమర్ని దూరం నుంచి చూసి భయపడుతూ, అమ్మోయ్ నేనెళ్ళను, చూసావుగా ఆ మిలిటరీ ఆయన అక్కడే ఉన్నాడు, ఇప్పుడు నన్ను చూస్తే షూట్ చేసి పడేస్తాడేమో, నేను వెళ్ళనే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ని పట్టేసుకుంటే ఇక తన ఫ్రెండ్ బలవంతంగా అమర్ పక్కకి తోస్తుంది. ఇంకా ఇద్దరు కూడా పక్క పక్కన నుంచుంటారు. అమరేంద్ర వాళ్ళ అమ్మ హారతి పళ్ళాన్ని తీసుకుని ఇద్దరికి హారతినైతే ఇస్తుంది. ఇక మంగళ అయితే మనోహరికి ఫోన్ చేసి, మనోహరమ్మ ఆ బాగి మీ ఇంటికే బయలుదేరింది, బయలుదేరడం ఏంటి, ఈ పాటికి వచ్చేసుంటుంది. స్వయంగా మీ అత్తగారు కాదు కాదు మా భాగమతి అత్తగారు కాదులే, ఏదో ఒకటి ఏదన్నా సరే ఈవిడ నా ప్రాణాలు తీసేలా ఉంది, నా ప్రాణాల మీదకి వస్తుంది. అదేనమ్మా అమరేంద్ర వాళ్ళ అమ్మగారు వచ్చి బాగేని తీసుకెళ్లారు, ఇంట్లో దీపం పెట్టకపోతే ఏదో అరిష్టం అంటున్నారు అని చెప్పి ఇక మంగళ చెప్పడంతో మంగళ మాటలకి మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ బాగి ఈ ఇంటికి వస్తుందా? ఎలా వస్తుందో చూస్తాను. ఈ ఇంట్లో తను కుడికాలు పెట్టి దేవుడి దగ్గర దీపం వెలిగించినంత మాత్రాన ఈ ఇంటి కోడలైపోతుందా? అస్సలు ఊరుకోను. ఆఖరి నిమిషంలో నా అమరేంద్రని నా నుంచి దూరం చేసింది కదా, చెప్తా చెప్తా దీని పని అని చెప్పి ఇక మనోహరి అయితే మంగళకి ఫోన్ చేసి, మంగళ నీ లగేజీ సర్దుకుని ఇక్కడికి బయలుదేరు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా మంగళ మనోహరి చెప్పిన మాటల్ని భయపడి, ఇదేంటి నన్ను అక్కడికి రమ్మంటుంది, అసలు నన్నెందుకు రమ్మంటుంది, కొంప తీసి నన్నేమన్నా ఈ కుట్రలో ఇరికిస్తుందా? అయినా ఆ ఇల్లేమన్నా పరాయి వాళ్ళదా ఏంటి? ఇప్పుడు నేను ఆ ఇంటికి వియ్యపురాల్ని, నా కూతురు కాని కూతురు ఆ ఇంటి కోడలు, కోట్ల ఆస్తికి నా అల్లుడు వారసుడు, నేను అది మర్చిపోయానేంటి అని చెప్పి మంగళ ఇక తెగ ఫీల్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ అమర్ వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరికీ హారతినిచ్చి లోపలికైతే రమ్మంటుంది. లోపలికి వచ్చి ఇంకా బాగీని దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించమని చెప్తుంది. ఇక బాగి దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించి దేవుడికి హారతినిచ్చి ఇంకా అక్కడికైతే తీసుకొస్తుంది. ఇంకా అందరికీ హారతినిచ్చి అమరేంద్రతో అక్షింతలు వేయించుకోమని చెప్పి ఇక వాళ్ళ అమ్మ చెప్పడంతో అమర్ ఉలుకు పలుకు లేకుండా పక్కకి తిరిగి నుంచుంటాడు. అమర్ చేతిలో అక్షింతలు పెట్టి, అమర్ ఇవి మిస్సమ్మ మీద వేసి తనని దీవించు అమర్ అని చెప్పడంతో ఇక అమర్ కాళ్ళ మీద పడేసరికి ఉన్నట్టుండి పెద్దగా గాలి వేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ గాలి అమర్కొచ్చి కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇక వెంటనే అమర్ ఆ గాలి ఇసురుకి తన చేతిలో ఉన్న అక్షింతల్ని కింద నేలకి వదిలేస్తాడు. అవి స్వయంగా భాగమతి తల మీద పడతాయి. ఒక్కసారిగా బాగి ఆ అక్షింతలు పడటంతో షాక్ అయిపోయి అమర్ వైపు చూస్తుంది. అమర్ కూడా తన చేతిలో ఉన్న అక్షింతల్ని నేలకు వదలనేమో అని చూసేసరికి అవి బాగి తల మీద పడ్డం అమర్కి కూడా కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక అమర్ అయితే తన చేతిని అలాగే బాగి వైపు చూసుకుంటూ ఉంటాడు. ఇక బాగి కూడా తన నెత్తిన అక్షింతలు వేయడం గమనించి ఒక్కసారిగా తను ఒక రకమైన సంతోషంగా అనిపిస్తూ తను అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే మిస్సమ్మ పిల్లల దగ్గరికి వెళ్ళి, పిల్లలు మనోహరి పిల్లల దగ్గరికి వెళ్ళి, పిల్లలు ఏంటి అంత దిగులుగా ఉన్నారు? నాకు తెలుసు మీరు ఈ దిగులుగా ఉండడానికి కారణమేంటో. మీ నాన్న ఆ మిస్సమ్మని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదన్న సంగతి నాకు తెలుసు అని అంటుంటే ఇక అంజు పాప అయితే అవును నాకు అస్సలు ఇష్టం లేదు, మిస్సమ్మ మా నాన్నని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి చాలా కోపంగా మాట్లాడతారు. ఆ మాటలు విన్న మనోహరి అయితే చాలా ఆనందపడిపోతూ, నాకు తెలుసు మీ నాన్నని నేను పెళ్లి చేసుకోవడమే కాదు ఎవ్వరు పెళ్లి చేసుకున్నా మీకు ఇష్టం లేదన్న సంగతి నాకు తెలుసు. మీ అమ్మ స్థానాన్ని ఎవరు తీసుకున్నా మీకు ఇంతే కోపం వస్తుంది. ఒకవేళ ఆ అమర్ని నేను పెళ్లి చేసుకుంటే మీ అందరినీ అనాథాశ్రమంలో వేసేసి పడేసేదాన్ని. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, మీతోనే కథ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. పిల్లలు, మిస్సమ్మ ఇంత పని చేస్తుందని అస్సలు ఊహించలేదు. అసలు మిమ్మల్ని బాగా చూసుకోవడం కోసమే నేను అమర్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఆ మిస్సమ్మ మోసం చేసి నా స్థానంలో కూర్చుని మీ నాన్నని పెళ్లి చేసుకుంది. అయినా నేను కాస్త స్ట్రిక్ట్గా ఉంటాను, అంతేగాని మీ మీద ప్రేమ లేకుండా కాదు. మీరంటే నాకు ఎంత ఇష్టమో, మీరు నా ప్రాణ స్నేహితురాలు, 6 పిల్లలు, మరి నా పిల్లలే కదా మీరు. మిమ్మల్ని బాగా చూసుకోవడానికే నేను ఈ ప్రయత్నం చేశాను. కానీ మీకు అది అర్థం కాక నన్ను దూరం పెట్టారు. చూడు ఇప్పుడు ఆ మిస్సమ్మని గుడ్డిగా నమ్మితే ఎంతలాగా మోసం చేసిందో అని చెప్పి కావాలని పిల్లలకి లేనిపోనివన్నీ నూరిపోసి మిస్సమ్మ మీద మరింత కోపాన్ని తెప్పించేలాగా ఇక మనోహరి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, మిస్సమ్మ ఇంతవరకు ఎవరి అండాదండా చూసి నువ్వు అంతలాగా విర్రవీగిపోయావో ఆ పిల్లలే ఈ రోజు నుంచి నీ మోహన ఉమ్మేసేలా చేశాను. ఇక ఆ పిల్లలు నిన్ను జీవితంలో దగ్గరికి రానివ్వకుండా చేస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి మనోహరి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే బాగి తన మీద అక్షింతలు వేసిన అమరేంద్ర అక్కడి నుంచి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంటాడు. ఇక వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు కూడా అమర్ ఆగు అని పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా వెళ్ళిపోవడంతో ఇక బాగీని చూస్తూ పైకి లేపుతూ, అమ్మా మిస్సమ్మ, ఈ రోజు నుంచి ఈ కుటుంబం నీది, ఈ పిల్లలు నీ పిల్లలు. అలాగే అమరేంద్ర కాస్త కోపంగా ఉన్నాడు. కానీ వాడి కోపం కొద్ది రోజుల్లోనే ఆవిరైపోతుంది. అంతవరకు ఓర్పుగా ఈ కుటుంబాన్ని నువ్వు నడిపిస్తావని నీ మీద నాకు నమ్మకం ఉంది. నిన్ను చూస్తున్న ప్రతిసారి కూడా మాకు మా అరుంధతిని చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఈ రోజున నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టగానే అరుంధతినే మళ్ళీ అమర్తో కలిసి ఈ ఇంట్లో అడుగు పెట్టినట్టుగా అనిపించింది అని చెప్పి ఇక వాళ్ళ అత్తగారు మామగారు ఇద్దరు కూడా బాగీతో మాట్లాడుతూ బాగీని దగ్గరికి తీసుకుంటారు. ఇక బాగీ అయితే, మేడం నిజంగా ఆ పెళ్లి గురించి నాకేమీ గుర్తులేదు మేడం అని చెప్పి మళ్ళీ బాగి వీళ్ళకి ఏదో చెప్పబోతుంటే ఇక అమరేంద్ర వాళ్ళ అమ్మ, చూడమ్మా ఈ రోజు నుంచి నువ్వు మమ్మల్ని అత్తయ్య మావయ్య అని పిలవాలి, మేడం కాదు, అర్థమవుతుందిగా, వెళ్ళు లోపలికెళ్ళు, ఫ్రెష్ అవ్వు అని చెప్పి ఇక బాగిని లోపలికి పంపిస్తారు. ఇంకా ఇంతలో మంగళ అలాగే వాళ్ళ నాన్న కృష్ణ రామ్మూర్తి ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక బాగి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్న రామ్మూర్తి మంగళని చూస్తుంది. నాన్న అని అనుకుంటూ రామ్మూర్తి దగ్గరికి రావడంతో, అమ్మ బాగి ఏం బాధపడకు, అల్లుడు గారు నిన్ను అర్థం చేసుకుంటారు, ఇది ఆ దైవ నిర్ణయం, దీన్ని మార్చే హక్కు ఎవ్వరికీ లేదు, సరేనా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక రామ్మూర్తి వాళ్ళందరి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక బాగి అయితే తను ఆ కుటుంబానికి ఎలా దగ్గరవ్వాలని, అలాగే అమరేంద్రకి ఈ పెళ్లి గురించి ఏమీ తెలీదు అన్న నిజాన్ని ఎలా చెప్పగలుగుతుంది? తన శరీరంలో ఆరు వచ్చి వెళ్ళడం బాగీకే తెలీదు. ఇంకా ఆరుని అమర్ వాళ్ళ మొదటి భార్య అన్న సంగతి తెలుసుకున్న భానుమతి ఎట్లా రియాక్ట్ అవుతుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.